ఏపీ న్యూస్కి స్వాగతం. చిత్తూరు నగరంలోని జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ మైదానంలో ఆదివారం ఉదయం 10 గంటలకు చిత్తూరు జిల్లా బాస్కెట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి బాస్కెట్బాల్ టోర్నమెంట్ను జిల్లా కార్యదర్శి సురేష్ బాబు, వైస్ ప్రెసిడెంట్ ఎంపీ జయప్రకాష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాకు వెల్లడించారు. మొత్తం 42 టీంలు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయని తెలిపారు. ఇందులో జూనియర్, సీనియర్స్ అనే రెండు కేటగిరీలు ఉంటాయని, మొదటి బహుమతి 3000 రూపాయలు, రెండవ బహుమతి 2000 రూపాయలు, మూడవ బహుమతి 1000 రూపాయలు అందజేస్తామన్నారు. ప్రతి ఏడాది ఇకపైన ఈ టోర్నమెంట్ నిర్విరామంగా కొనసాగిస్తామన్నారు. ఈ టోర్నమెంట్లో చిత్తూరు డిస్ట్రిక్ట్ బాస్కెట్బాల్ అసోసియేషన్ కార్యదర్శి సురేష్ బాబు, vice president MP Jayaprakash, DSDO Balaji, head coach Snehil, senior basketball player, joint secretary చిన్ని పాల్గొన్నారు.
బాల్ ఉందా ఫ్రంట్లో? ఫ్రంట్లో బాల్ ఉందా?
ఏ బాల్స్ ఉందా ముందర? సతీష్, ఇట్రా, ఇట్రా. సతీష్, ఇక్కడ రా, ఇక్కడ రా, చెప్తా, వెనక్కి రా. నువ్వు రా, తీస్తా, రామా.
I'm Suresh Babu అండి, retired Assistant Commissioner, Customs Department, హైదరాబాద్లో. ఇక్కడ చిత్తూరు డిస్ట్రిక్ట్ సెక్రటరీని. జయప్రకాష్ గారు Vice President of Andhra Pradesh State, DSDO coach గారు, హైఫై ఫౌండేషన్ చీఫ్ కోచ్ స్నేహిల్. ఇక్కడ ఇది ఫస్ట్ టైం మనము ఈ 3 on 3, men and women, boys and girls రెండు కేటగిరీలు మన టోటల్ పాత డిస్టిక్, ఓల్డ్ చిత్తూరు డిస్టిక్ అంటే వాయిల్పాడు నుండి వచ్చారు, మదనపల్లి నుండి వచ్చారు, తిరుపతి నుండి వచ్చారు, బంగారుపాళ్యం నుండి వచ్చారు, ఇక్కడ చిత్తూరు నుండి అందరూ వచ్చారు. మొత్తం total boys and girls, men and women కలిపి 42 టీములు వచ్చినాయి. వాటికి boys, seniors, men and women కేటగిరీకి సపరేట్గా పెట్టినాము, విన్నర్స్, రన్నర్స్, థర్డ్ ప్లేస్. అదే మాదిరి బాయ్స్ అంటే 50, బాయ్స్ అండ్ గర్ల్స్ అంటే 15 ఇయర్స్ బిలో వాళ్ళకు first place, second place, third place పెట్టినాము. విన్నర్స్కు 3000, రన్నర్స్కు 2000, థర్డ్ ప్లేస్కు 1000 రూపీస్ క్యాష్ ఇది పెట్టి ట్రోఫీస్ అండ్ మెడల్స్ అన్నీ ఇస్తా ఉన్నాము. ఇక మీదట ఎవరి ఇయర్ ఈ టోర్నమెంట్ కంటిన్యూగా అంటే డిస్ట్రిక్ట్ లెవెల్ది జరిపించాలని అనుకుంటా ఉన్నాము.
ఫస్ట్ టైం నేను ఇది ఆంధ్రాలో 3 on 3, 3 on 3 అనేసి ఒక బాస్కెట్బాల్ గేమ్. ఇది హాఫ్ కోర్ట్ లో జరిపిస్తాము. ఇది వచ్చేసి ఇప్పుడు మన ఉమ్మడి జిల్లా చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జరుగుతూ ఉండే టోర్నమెంట్ చిత్తూరులో. ఇది ఎవ్రీ ఇయర్ జరిపించాలనేసి ఒక ఇది. ఇప్పుడు ఈరోజు నియర్లీ మెన్ అండ్ జూనియర్స్ వరకు ఆడతారు. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ 40 టీమ్స్ వచ్చి గేమ్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంది. ఫస్ట్ ప్రైజ్ గాను 3000, second prize 2000, third prize 1000 rupees ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా for encouraging of children main ఈ బాస్కెట్బాల్ టోర్నమెంట్. ఎందుకంటే ఇప్పుడు వాస్ట్గా బాస్కెట్బాల్ బాగా డెవలప్ అవుతుంది ఆల్మోస్ట్ అన్ని ప్లేసుల్లో. ఈ యొక్క డెవలప్మెంట్ కోసం, అందరి పిల్లల్ని ఎంకరేజ్ చేసే దానికోసం ఈ యొక్క టోర్నమెంట్ ఇక్కడ జరపడం జరుగుతుంది. ఇది మా బాస్కెట్బాల్ చైర్మన్ అయిన చెంగలనాయుడు ఆధ్వర్యంలో, నేను వైస్ ప్రెసిడెంట్ని, ఈయన సురేష్ బాబు అనేసి సెక్రటరీ, ఈ అసిస్టెంట్ రిటైర్డ్ కమిషనర్, రిటైర్డ్ అయ్యేసి ఇది చూశారు. జాయింట్ సెక్రటరీ మన లక్ష్మీపతి అలైస్ చిన్ని. ఈ వీరు అందరూ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. దీని యొక్క ప్రాముఖ్యత వచ్చేసి పిల్లల్ని మోటివేట్ చేసి గేమ్స్ పైన అట్రాక్ట్ చేసే దానికోసం మేము ఈ పని చేస్తున్నాం. టోర్నమెంట్ ఉమ్మడి జిల్లాలో జరుగుతా ఉన్నాయి టోర్నమెంట్. తిరుపతి, వాయల్పాడు, మదనపల్లి, బంగారుపాలెం, చిత్తూరు గురుకులం, చిత్తూరు గురుకులం హాస్టల్, ఎవరివేర్ ఎక్కడ మొత్తం వచ్చి జరుగుతూ ఉండే టోర్నమెంట్స్ మా ఇవి.
ఏజ్, ఏ ఏజ్లో sir?
From 16 years to men వచ్చేసి.